విశ్వంభరాఢ్యం రథపతిపదే లింగయా భావయంతి వృద్ధిస్తాదినాం రచనకోడత్వం ప్రకటిత్వం వ్యావహంతి టహాసాన్ బాధావసంధనాంగ ప్రభుతముదఠదురవడలీలచడన్నీరవిండః లింగజ్వాలాతరంగత్రుడతరువతరువ్రాధవాతోక్రమసూర్యప్రకాశాలోకానురోవారి పునర్వత్తారిమిత్తం సాగహన గుహాభ్యద్వయా దవ్యయా చేత్విష్టాదిష్టాశోభః
ఓం రం సహస్ర
కృష్ణసాదృష్టకం వహ
ఓం శ్రీం హ్రీం కుంభబ్రహ్మణే పరం జ్యోతిషే. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా. భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాల.
జై శ్రీమన్నారాయణ. శ్రీ సింహగిరి లక్ష్మీనారసింహస్వామి పరబ్రహ్మణే నమః. మన పాలమూరు పట్టణంలో సింహగిరి లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క 38వ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్ల ఏకాదశి, భీష్మ ఏకాదశి నుండి మాఘ బహుళ పాడ్యమి వరకు 5 రోజుల పాటు పాంచాన్నిక దీక్షతో పాంచరాత్ర ఆగమానుసారంగా ఇక్కడ ఉత్సవాలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. అందులో భాగంగా నేడు ఈ శనివారం నాడు సుదర్శన నారసింహ యజ్ఞంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అలానే ఆలయానికి పట్టు వస్త్రాలన్నీ కూడా మన పాలమూరు శాసనసభ్యులు శ్రీమాన్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అలానే పాలకవర్గం వారు వీరంతా కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు ఇవన్నీ కూడా సమర్పించడం, అలానే సుదర్శన నారసింహ యజ్ఞంతో ఈనాటి కార్యక్రమానికి అంకురారోపణ జరిగింది. శనివారం నాడు అంకురారోపణ కార్యక్రమం, ఆదివారం నాడు రెండవ రోజు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. అలానే ఆ సందర్భంలో సంతానం లేనటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారికి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. యాస్త్రీ స్త్రీ సమస్నాతి శాస్త్రీ పుత్రవతి భవేత్ అని శాస్త్రం. సంతానం లేనటువంటి దంపతులు గరుడ ప్రసాదాన్ని స్వీకరించడం వలన సంతానం కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతోంది. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఆదివారం రోజు జరపడం జరుగుతుంది. ఆదివారం నాడు సాయంకాలము భేరీతాడన, దేవతాహ్వానం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత సోమవారం నాడు స్వామివారికి ఉదయం స్నపన తిరుమంజనం, స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి చేయడం, స్వామివారికి అభిషేకాలు సమర్పించి స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది. ఆదివారం సాయంకాలము ఆ యొక్క స్వామివారికేమో హనుమద్వాహనం, అమ్మవార్లకి హంసవాహనం నిర్వహించి ఆ తదనంతరం ఎదుర్కోళ్ళు సన్నాహాన్ని జరుపుతారు. ఆ తర్వాత దినమైనటువంటి మంగళవారం నాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నేత్రపరంగా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు కూడా అత్యంత వైభవంగా జరగనున్నది. ఆ రోజు సాయంకాలం మంగళవారం సాయంత్రము స్వామివారికి గరుడ వాహన సేవ, అలానే ప్రణయ కలహోత్సవం జరుగుతోంది. ఆ తర్వాతి రోజు బుధవారం నాడు పౌర్ణమి సందర్భముగా ఆ రోజు రథోత్సవ కార్యక్రమం, చంద్రప్రభ వాహన సేవ, రథోత్సవం ఇవన్నీ కూడా చాలా చాలా వైభవంగా జరుగుతాయి. స్వామివారి రథోత్సవం ముందు కన్నుల పండుగగా బాజా భజంత్రీలు, మేళతాళాలు, కోలాటాలు, నృత్యాలు వీటన్నిటితో ఈ సింహగిరి పురవీధుల గుండా చాలా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత చివరి రోజు గురువారం నాడు మహాపూర్ణాహుతి, 108 కలశాలతో అభిషేకము, చక్రతీర్థము, సాయంకాలం ద్వాదశారాధన, దేవతోద్వాసన, ధ్వజ అవరోహణం, శ్రీపుష్పయాగం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా జరగనున్నవి. ఈ 38వ వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా అద్భుతంగా ఆలయ పాలకవర్గం వారు జరిపారు. కావున ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి మన రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సింహగిరి లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి వారందరూ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తులతూగాలి అని సింహగిరి లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ బ్రహ్మోత్సవాలకు తరలి రావాల్సిందిగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.